రేపు జరగబోయే మెహబూబ్ నగర్ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఏడు సెగ్మెంట్లలో ఈరోజు మెటీరియల్ డిస్ట్రిబ్యూషన్ మ్యాచింగ్ మ్యాచింగ్ ఆఫ్ పోలీస్ పర్సనల్ పోలింగ్ పర్సనల్ మైక్రో అబ్జర్వర్స్ వెబ్కాస్టింగ్ వాళ్ళ జరుగుతూ ఉంది ఈరోజు ఇక్కడ మెహబూబ్ నగర్ అసెంబ్లీ సెగ్మెంట్ డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం ముప్పై రెండు సెక్టార్ల ద్వారా పోలింగ్ పర్సనల్ని ముప్పై రెండు వెహికల్స్ని పోలీస్ పర్సనల్ పోలింగ్ పర్సనల్ వాళ్ళకి కేటాయించిన పోలింగ్ స్టేషన్స్కి పంపిస్తాము అంతకంటే ముందే వాళ్లకు ఆ యొక్క పోలింగ్ స్టేషన్లో అవసరమైన మెటీరియల్ ఏవేవైతే మెటీరియల్ అవసరం ఉన్నాయో ఈవీఎమ్స్ కావచ్చు స్టాచ్యుటరీ మెటీరియల్ కావచ్చు ఓటింగ్ కంపార్ట్మెంట్స్ కావచ్చు తరతర మెటీరియల్ అన్నీ కూడా టేబుల్ వారీగా ఏర్పాటు చేసి వాళ్ళకు మెటీరియల్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతామని శేఖరా ద్వారా ఆ టీం మొత్తం కూడా ప్రిసైడింగ్ ఆఫీసర్ అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్ ఓపీఓస్ వాళ్ళకి ఇచ్చిన మెటీరియల్ మొత్తం ప్రాపర్గా ఉందా లేదా వెరిఫై చేసుకుంటాం ఏదైనా షార్టేజ్ ఉంటే కూడా సెంటర్ ఆఫీసర్ ద్వారా ఇక్కడే కలెక్ట్ చేసుకోండి ఫైనల్గా మ్యాచింగ్ మ్యాచింగ్ అయిన తర్వాత ఈవీఎమ్స్ని లాస్ట్లో ఇస్తాం వాళ్ళు బయలుదేరే ముందు వాళ్ళకు ఇక్కడ లంచ్ ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది లంచ్ చేసిన తర్వాత మై రిక్వెస్ట్ ఆల్ ది పోలింగ్ పార్టీ యాజ్ వెల్ యాజ్ పోలీస్ పార్టీ మీరు ఇక్కడ నుంచి ఎంత త్వరగా వెళ్ళిపోతే అంత త్వరగా మీరు మీ పోలింగ్ స్టేషన్కి రీచ్ అవ్వడానికి ఉంటుంది ఆ పోలింగ్ స్టేషన్ రీచ్ అయిన తర్వాత ప్రిపరేషన్ ఆఫ్ పోలింగ్ స్టేషన్ చేసుకోవాల్సి ఉంటుంది ఎఫ్ఈ ఎక్కడ చూసుంటారు ఏపీఓ ఎక్కడ ఓపిఓలు ఎక్కడ పోలింగ్ ఏజెంట్స్ ఎక్కడ చూసుంటారు ఓటింగ్ కంపార్ట్మెంట్ ఎక్కింగ్ కంపార్ట్మెంట్ పెట్టాలి ఇవన్నీ కూడా మనము కొన్ని ఫామ్స్ ప్రీఫిల్డ్ ఫార్మ్స్ మన ఇంటిని కూడా మీరు త్వరగా వెళ్ళి త్వరగా ఏర్పాటు చేసుకోవాలని అందరికి రిక్వెస్ట్ చేస్తాము పోలింగ్ స్టేషన్స్ వస్తే కనుక పోలింగ్ స్టేషన్ దగ్గర మనము బేసిక్ మినిమమ్ ఫెసిలిటీస్ ఎలక్ట్రిసిటీ డ్రింకింగ్ వాటర్ టాయిలెట్స్ దాంతోపాటు ఈ హీట్ వేవ్ సంబంధించి టెంట్లను చైర్స్ కూలర్స్ కూలిని దగ్గర కూలర్స్ కూలీన్ దగ్గర ఫ్యాన్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తూ సో ఏ ఓటర్ కూడా ఇబ్బంది కలగకుండా ఆ ఓటింగ్ ప్రక్రియ సాగేపెట్టుగా ఏర్పాటు చేస్తూ మై ఐ రిక్వెస్ట్ ఆల్ ది ఓటర్సెస్ అందరూ కూడా ఆల్రెడీ ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్స్ని డిస్ట్రిబ్యూట్ చేశాము ఆ ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్లో ఉన్న పోలింగ్ స్టేషన్ నెంబర్ సీరియల్ నెంబర్ చూసుకొని మీకు ఆ పోలింగ్ స్లిప్ పీఐఎస్ వెనకాల మ్యాప్ కూడా ఆ పోలింగ్ స్టేషన్కి ఎట్లా చేసుకోవాలి అన్న మ్యాప్ కూడా దాంట్లో ఉంటుంది దాన్ని యూజ్ చేసుకొని మీ దగ్గర ఉన్న ఓటర్ కార్డుని తీసుకొని ఒకవేళ ఓటర్ కార్డు అందుబాటులో లేకపోతే ఈసీఐ వాళ్ళు నిర్దేశించిన పన్నెండు రకాల డాక్యుమెంట్స్ని ఏదో ఒక డాక్యుమెంట్ని తీసుకొని వెళ్ళి